గగన్ శారద పుట్టినరోజున తన పుట్టినరోజును మర్చిపోయినట్టుగా యాక్టింగ్ చేస్తూ ఇక నేను అకాడమీకి వెళ్తున్నానమ్మా అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక శారద ఇదేంటి గగన్ మర్చిపోయాడా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. గగన్ అకాడమీకి రాగానే ఇక మళ్ళీ ఫోన్ చేసి, అమ్మ నేను ఇంట్లో ఫైల్ మర్చిపోయాను, కొంచెం ఆ ఫైల్ తీసుకుని అకాడమీకి వస్తావా అని శారదకు చెప్తూ ఉంటాడు. అలాగే అని శారద ఫోన్ పెట్టేస్తూ ఉంటుంది. ఇక ఫోన్ పెట్టేసిన తర్వాత అమ్మ పుట్టినరోజు గుర్తుండదు కానీ ఫైల్ మాత్రం గుర్తుంటుంది అని శారద మనసులో బాధపడిపోతూ ఉంటుంది. ఇక గగన్ చెప్పిన ఫైల్ తీసుకుని శారద అకాడమీలో అడుగు పెడుతూ ఉంటుంది. అక్కడికి రాగానే ఇక హ్యాపీ బర్త్డే అమ్మ అని చెప్పేసి ఇక బోర్డు ఫ్లెక్సీ ఉంటుంది. అది చూసి శారద చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అకాడమీలో ఉన్న పిల్లలందరూ కూడా బొకేలు తీసుకుని వచ్చి ఇక శారదకు హ్యాపీ బర్త్డే అని విషెస్ చెప్తూ ఉంటారు. అక్కడ ఉన్న పిల్లలందరూ కూడా అలా విష్ చేసేసరికి శారద చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక గగన్ కూడా హ్యాపీ బర్త్డే అమ్మ అని శారదను కౌగిలించుకొని ఇక తన నుదుటన ముద్దు పెడుతూ ఉంటాడు. అది చూసి శారద లోపల చాలా సంతోషపడిపోతూ ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో కృష్ణప్రసాద్, భూమి కూడా అక్కడికి వస్తారు. గగన్ చేసిన సర్ప్రైజ్ని చూసి కృష్ణప్రసాద్, భూమి కూడా చాలా సంతోషపడిపోతూ వాళ్ళు కూడా ఆనంద బాష్పాలు కారుస్తూ ఉంటారు. ఇక గగన్ శారదను పట్టుకొని అక్కడ ఉన్న పిల్లలతో కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. ఇంతలో భూమి కూడా ఇక అక్కడికి వెళ్ళి పిల్లలందరితో కలిసి శారద కోసం ఒక స్పెషల్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటుంది. ఇక శారద గగన్ చేసిన సర్ప్రైజ్కి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక మరి ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.